చరిత్ర మొదలైనప్పటి నుంచి మనిషి రక్షణ కోసం అన్వేషిస్తూనే ఉన్నాడు. ఈ మాటలు నావి కావు, మీరు దైవంగా రోల్ మోడల్గా కొలిచే స్వామి వివేకానందవే. సో వివేకానంద చెప్పిన ఈ మాటల ప్రకారం పెళ్లి కూడా ఒక రకమైన రక్షణే. ఇంకా చెప్పాలంటే చరిత్రలో మనిషి ప్రొటెక్షన్ వెతుక్కున్న వాటిల్లో marriage అనేది మొదటి వరుసలో ఉంటుంది. సో అసలు పెళ్ళెందుకు చేసుకుంటారు, చేసుకుని వదిలించుకోలేక ఎలా సేఫ్ గేమ్ ఆడతారో చూద్దాం. ముందుగా సేఫ్టీ సెక్స్. ఒంటరిగా ఉంటే కావలసినప్పుడు సెక్స్ చేయడం కుదరదు కాబట్టి పెళ్లి పేరుతో మూడొచ్చినప్పుడల్లా మంచం విరగ్గొట్టడానికి మూడు ముళ్ళు వేస్తాం. కానీ ఆ మూడు మూడు రోజులేనని రియలైజ్ అయ్యే లోపు జరగాల్సిందంతా జరిగిపోతుంది. నీ మిలియన్ శుక్రకణాలలో ఒక శుక్రకణానికి తెగింపు ఎక్కువ. ఇంకా చెప్పాలంటే ఆ శుక్రకణానికి నువ్వంటే కక్ష. అందుకే ఆ శుక్రకణం నీ వంశానికి నీ బాధలకి బీజం వేస్తుంది. ఇక అప్పటి నుంచి ఒక పక్క పురిటి నొప్పులతో నీ భార్య, మరోపక్క తెలియని నొప్పులతో నువ్వు. ఎందుకంటే అమ్మాయి పుడితే ఒక బాధ, అదెక్కడ నిబ్బీగా తయారవుతుందని. పోనీ అబ్బాయి పుడితే ఇంకొక బాధ, వాడెక్కడ నీలా ఎదవలా తయారవుతాడని. ఒక మగాడి నొప్పులు పురిటి నొప్పుల కంటే ఎక్కువని ఈ సభ్య సమాజానికి ఎప్పుడు అర్థమవుతుంది? సో ఏది ఏమైనా పిల్లలు అనే రాక్షసులు పుట్టిన తర్వాత అసలైన సేఫ్టీ, నిజమైన రక్తక్రీడ మొదలవుతుంది. పిల్లల్ని కన్న పేరెంట్స్ ఒక కమ్యూనిటీ క్రియేట్ చేసుకుంటారు. అదేనండి బాబు వాట్సాప్ యూనివర్సిటీ. అందులో పిల్లల్ని ఎలా మోసం చేసి వాళ్ళు ఎదురు తిరిగినప్పుడు ముసలి కన్నీరు ఎలా కార్చాలో ట్రైనింగ్ తీసుకుంటారు. ముందుగా number one, one month birthday చేయాలి. వాడికి బొడ్డుతాడికి బొంగరానికి కూడా తేడా తెలియదు. వాడికి ఫోటోషూట్లు, వన్ మంత్ బర్త్డేలు. అది నీ ఆనందం కోసం అనుకుంటున్నావా బేటా? అలా అనుకుంటే సాంబార్లో నీ స్ట్రా వేసినట్టే. అది వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ స్టేటస్ కోసం. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ సోషల్ మీడియా, ఈ కెమెరాలు లేకపోతే ఒక్కడంటే ఒక్కడు కూడా వన్ మంత్ బర్త్డేలు చేయడు. కేవలం షో ఆఫ్ కోసంనైనా నిన్ను అడ్డం పెట్టుకొని వాళ్ళ స్టేటస్ చూపించుకుంటూ సొసైటీ నుంచి రక్షణ పొందుతున్నారు. మేబీ వాళ్ళు అలా చేయకపోతే సొసైటీ వాళ్ళని వేరు చేస్తుంది, వాళ్ళకి డబ్బు లేదనుకుంటుంది, వాళ్ళకి బ్రతకడం చేతగదనుకుంటుంది, వాళ్ళని చిన్న చూపు చూస్తుంది. అందుకే అన్యం పుణ్యం తెలియని పసిపిల్లల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు సొసైటీ నుంచి రక్షణ పొందుతున్నారు. ఎక్కడో జిడ్డు కృష్ణమూర్తి అన్నట్టు గుర్తు. జనాలతో మనం కలిసి ఉండటం, వాళ్ళ విధానాలకి వింత చేష్టలకి గొర్రెల్లా తలోపడం కేవలం నీ రక్షణ కోసం, కేవలం నీ మనుగడ కోసం మాత్రమే. అలాగే మీ అమ్మ నిన్ను ఉయ్యాలలో వేసి ఊపడానికి కారణం నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావని కాదురా చింటూ. నువ్వు దెయ్యంలా అరవకుండా ఉంటే ఆమె ప్రశాంతంగా నిద్రపోవడానికి లేదా ప్రశాంతంగా పూతరేకులు సీరియల్ చూడడానికి. సో ఈ మాటలు కొంచెం సంసారం చేసే సంసారికులకు పైల్స్లా గుచ్చుకోవచ్చు, రక్తస్రావం కూడా రావచ్చు. కానీ ఏం చేస్తాం, ఒక పక్క ఫ్రెంచ్ యుద్ధం జరుగుతున్నా పైల్స్ బాధ తగ్గదు కదా. ఇది కూడా అంతే. నా మాటలకి నువ్వు కుక్కలా అరిచినంత మాత్రాన నిజం నిజం కాకుండా పోతుందే?
సో my dear పిల్ల పిశాచాలు అండ్ పైశాచిక పేరెంట్స్, నేను మీకు చెప్పేది ఒక్కటే. మీ పెళ్లి సెక్స్ కోసం, మీ సెక్స్ స్కిప్ చేయలేని పిల్లల కోసం, వాళ్ళ ఆలనా పాలన చూసేది మీ ఆనందం కోసం లేదా సొసైటీకి భయపడే మీ పిరికితనం కోసం. ఇంకా పచ్చిగా చెప్పాలంటే మీ ముందు వెనక ముసల్దైనప్పుడు మీ ముడ్డి కడగడం కోసం, మీ మెడికల్ బిల్లు కోసం. సో పెళ్ళి, పిల్లలు, బంధాలు, బాంధవ్యాల పేరుతో మీరు తయారు చేసుకుంటున్నది ఒక కంచెని, ఒక సేఫ్టీని, ఒక ప్రొటెక్షన్ని. ఎందుకంటే మనిషి రక్షణ మొట్టమొదటిగా అతని నుంచే పుడుతుంది, ఆ తర్వాతే ఎవరైనా. ఆ మనిషి మొట్టమొదటి సేఫ్టీ అండ్ సుఖం కోసమే ఈ పెళ్ళి, పిల్లలు, బంధాలు, బాంధవ్యాలు.